హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రవితేజ, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటించిన Mass Jathara చిత్రం ఈ నెల 31న విడుదల కానుంది. ఈ సినిమా నుండి Hudiyo Hudiyo పాట ప్రోమో తాజాగా విడుదలైంది. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన రెండవ చిత్రం ఇది. Hudiyo Hudiyo అంటూ శ్రీలీలతో ఆడి పాడుతున్నారు రవితేజ. Bhanu Bhogavarapu దర్శకత్వంలో రవితేజ హీరోగా నటించిన చిత్రం Mass Jathara. మనదే ఇదంతా అనేది ట్యాగ్లైన్. ధమాకా వంటి బ్లాక్బస్టర్ మూవీ తర్వాత హీరో రవితేజ, హీరోయిన్ శ్రీలీల కలిసి మాస్ జాతరలో రెండోసారి జోడీగా నటించారు. శ్రీకర స్టూడియో సమర్పణలో Sithara Entertainments, Fortune Four Cinemas పతాకాలపై సూర్యదేవర నాగవంశీ సాయి సౌజన్య నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 31 విడుదల కానుంది. Bheems Ceciroleo సంగీతమందించిన ఈ సినిమా నుంచి Hudiyo Hudiyo అంటూ సాగే పాట ప్రోమోని విడుదల చేశారు మేకర్స్. నా గుండె గాలిపటమల్లే ఎగరేశావే, నీ సుట్టూ పక్కల తిరిగేలా గిరిగీశావే, నా కంటి రెమ్మల్లో కలలకు ఎరవేశావే, నీ కంటి చూపులతో కలలను ఉరితీశావే అంటూ ఈ పాట సాగుతుంది. హేషం అబ్దుల్ వాహబ్ పాడిన ఈ పూర్తి పాట బుధవారం విడుదల కానుంది. ఈ చిత్రానికి కెమెరా విధు అయ్యన్న, ఎగ్జిక్యూటివ్ నిర్మాత ఫణీకే వర్మ. ధమాకా తర్వాత రవితేజ, శ్రీలీల కలిసి నటించిన ఈ Mass Jathara చిత్రంపై భారీ అంచనాలున్నాయి. Hudiyo Hudiyo పాటతో ఈ అంచనాలను మరింత పెంచిన మేకర్స్ పూర్తి పాట విడుదల కోసం అభిమానులను ఉత్సుకతతో ఎదురుచూసేలా చేశారు.